welcome to helps to overcome english fear youtube channel how are you all i hope you all are pretty good i am also pretty good now i would like to explain about positive sentence interrogative sentence negative sentence negative interrogative sentences in the simple past tense first of all you should know the how to make these four structures easily you can make own sentences positive sentence structure సబ్జెక్ట్ సబ్జెక్ట్ ప్లస్ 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 వి వి ఫోర్ ఆబ్జెక్ట్ ఆబ్జెక్ట్ ఆర్ హెల్పింగ్ వన్ ఫుల్ ఐ ఐ వెంట్ టు టు ఏ రెస్టారెంట్ రెస్టారెంట్ గో నిన్న ెంట్ కి వెళ్ళాను ఐ ఆర్డర్ చికెన్ బిర్యానీ ఎస్టడే ఆర్ ఐ డి ఆర్డర్ చికెన్ బిర్యానీ ఎస్టర్డే నేను నిన్న చికెన్ బిర్యానీ ఆర్డర్ చేశాను

वेडिंग वर्कूज वर्म वैंस गो डिट्रगे फार्मे स्ट्रक्चर हेलिंग वर् प्लस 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 क्वेश्चन मार्क् रेस्टारे रेस्टारे डि ఆర్డర్ చికెన్ బిర్యానీ ఎస్టడే నిన్న చికెన్ బిర్యానీ ఆర్డర్ చేశానా చికెన్ బిర్యానీ ఎస్టడే నిన్న చికెన్ బిర్యానీ ఫుల్ స్టాప్ డిస్కోల్ డిడెంట్ ఐ డిడెంట్ గో టు ఏ రెస్టారెంట్ ఎస్టడే నిన్న రెస్టారెంట్ వెళ్ళలేదు ఐ డిడెంట్ ఆర్డర్ చికెన్ బిర్యానీ ఎస్టడే నిన్న చికెన్ బిర్యానీ ఆర్డర్ చేయలేదు ఐ చికెన్ బిర్యానీ ఎస్టడే నిన్న చికెన్ బిర్యానీ తినలేదు నెగటివ్ సెంటెన్స్ హెల్పింగ్ ప్లస్ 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 నాట్ సబ్జెక్ట్ వి వన్ ఆబ్జెక్ట్ మార్క్ ఐ గో ఏ రెస్టారెంట్ ఎస్టర్డే నేను ఒక వెళ్ళలేదా ఆర్డర్ చికెన్ చికెన్ బిర్యానీ బిర్యానీ ఎస్టర్డే నిన్న ఆర్డర్ చేయలేదా డిడంటే ఈట్ చికెన్ బిర్యానీ ఎస్టర్డే నిన్న చికెన్ బిర్యానీ తినలేదా For more interesting classes, once do subscribe and click bell icon our helps to come English via YouTube channel. Thank you so much everyone for your support and encouragement to me.